హలో హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఒక స్వీట్ చేసి చూపిద్దాం అనుకుంటున్నా. నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాలా, తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించాలా, తిన్నాక మళ్ళీ మళ్ళీ గుర్తు రావాలా. ఈడేందిరా అయ్యా తమ్మునీళ్ళలోనేమో ఆయిల్ లేదు షుగర్ లేదన్నాడు, మరి ఇక్కడేమో ఇవన్నీ చెప్తున్నాడు అనుకుంటున్నారా? మీకు ఆ డౌట్ రావడంలో తప్పే లేదు, ఎందుకంటే మా అమ్మే నమ్మలేదు. ఈ కాలంలో ఎవరు ఆయిల్ లేకుండా డ్రై ఫ్రూట్స్ లేకుండా నెయ్యి లేకుండా తినేది అని చెప్పేసి నవ్వింది. సరే నువ్వు అట్లా ఉండుమా అని చెప్పి నేను స్టార్ట్ చేశా. ఇంతకీ దీనిలో కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పలేదు మీకు. ఒక కప్పు అటుకులు తీసుకున్నారంటే 2 కప్పులు బెల్లం తీసుకోండి, 3 కప్పులు కొబ్బరి పాలు తీసుకోండి. ఈ కొబ్బరి పాల నుంచి వచ్చే నూనె మనకు సరిపోద్ది అసలు. ఆ కొబ్బరి కూడా మీరు సపరేట్గా వెళ్ళి కొనుక్కొచ్చుకోవాల్సిన పని లేదు. ఏ సోమవారమో శనివారమో శుక్రవారమో మనం ఎలాగో పూజ చేసుకుంటాం. ఆ పూజ చేసుకున్న తర్వాత వచ్చే కొబ్బరికాయనే తీసుకోండి. ఆ వెనకాల మొత్తం పగలగొట్టేసి ఆ చిప్ప తీసేసేయండి. ఆ చిప్ప తీసేసినంత మాత్రానే కాదు, ఆ వెనకాల ఉన్న చెక్కు కూడా తీసేసేయండి. ఇప్పుడు నీట్గా మిక్సీలో వేసేసుకొని మనకు 3 కప్పులు పాలు కావాలి కాబట్టి 3 కప్పులు నీళ్ళు పోసుకోండి. ఎందుకంటే మనం ఎంత నీళ్ళు పోస్తే అంత పాలు వస్తుంది. మనకు డైరెక్ట్గా కొబ్బరికాయ పట్టామంటే అదంతా గట్టిగా అయిపోద్ది, పాలు చాలా తక్కువ వస్తాయి. సరే అది తీసేసుకున్నారు, పక్కన పెట్టేసేయండి. 3 కప్పులు వచ్చేసినాయి. తర్వాత మనం ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, ఆ అటుకుల్ని తీసుకొని అది కూడా మంచిగా పొడి వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోండి, బాగా మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ రెండింటిని కలిపేయండి. ఏదైతే ఆ కొబ్బరి పాలు ఉన్నాయో వాటిని మన అటుకుల పొడిని సరే కలిపేసుకున్నారు, పక్కన పెట్టేయండి. మనము ఇప్పుడు పొయ్యి ముట్టించేసి బాండి పెట్టుకొని బాండీలో మనకు 2 కప్పుల బెల్లం కరిగే మనకు సరిపోతాయి అనుకున్నంత వరకు నీళ్లు పోసుకొని మంట మాత్రం సిమ్ములోనే పెట్టుకోండి. ఇది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. మీరు మంట ఎక్కువ పెట్టినారు అంటే బెల్లం పాకం అవుద్ది, మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. అందుకోసమని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా సిమ్ములోనే పెట్టుకోండి. ఈలోపే ఈ బెల్లము నీళ్ళు బాగా కలిసిపోతాయి. కాసేపు ఆగిన తర్వాత మనకు ముందు తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, ఏది అటుకుల పొడి అను మన బెల్లం పాలతో చేసిన పేస్ట్, ఆ పేస్ట్ తీసుకొని ఆ బెల్లం నీళ్ళల్లో నీట్గా కలిసేంత వరకు కలుపుకోండి. ఇంక ఇదే మీ పని. లాస్ట్ వరకు కూడా కొంచెం గట్టిపడింది, ఓకే మన స్వీట్ లాగా వచ్చేసింది అన్నంత వరకు కూడా కలుపుకుంటా ఉండండి. ఏది బాగా కలుపుకుంటా ఉండండి. మీరు కానీ సిమ్లో పెట్టారంటే అడుగంటదు, పైగా మీరు నాన్ స్టిక్ కానీ వాడుతున్నారంటే అసలే అడుగంటదు. ఇప్పుడు యాలకులు దీనికి మనకు మెయిన్ టేస్ట్కి యాలకుల పొడి మాత్రం వేసుకోండి. ఉంటే డ్రై ఫ్రూట్స్, ఉంటే నెయ్యి, అది మీ ఇష్టం.